పరిశోధనా ఫలాలు రైతులకు అందినప్పుడే ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుందని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఏలూరు జిల్లా పెదవేగి మండలం లక్ష్మీపురం ఎంఆర్సీ కాలనీలోని ఆయిల్ ఫామ్ రీసెర్చ్ సెంటర్ను శనివారం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్తో కలిసి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ సందర్శించారు. రీసెర్చ్ సెంటర్లోని సమావేశ మందిరంలో శాస్త్రవేత్తలతో ఆయన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. రీసెర్చ్ సెంటర్ ద్వారా చేపట్టిన ప్రయోగాలను శాస్త్రవేత్తలు ఎంపీ పుట్టా మహేష్ కుమార్కు వివరించారు. అన్నదాతలకు ప్రయోజనాలు కలిగించే ప్రతిపాదనలు ఏవీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి తమకు రావటం లేదని తాను ఇటీవల కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని కలిసినప్పుడు చెప్పారని శాస్త్రవేత్తల దృష్టికి తీసుకువచ్చారు. ఈ విషయాన్ని రీసెర్చ్ సెంటర్ దృష్టిలో పెట్టుకుని రైతన్నలకు మేలు జరిగే ఏ అంశమైనా తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని ఎంపీ సూచించారు. ఏలూరు జిల్లాలో ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్న రైతులకు తాను అండగా ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి నిరంతరం పనిచేస్తానని ఆయన తెలిపారు. అనంతరం రీసెర్చ్ సెంటర్ శాస్త్రవేత్తలు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను సాల్వాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఫామ్ ఆయిల్ గిట్టుబాటు ధర పెరగడానికి ఎంపీగా గెలిచిన తక్కువ కాలంలోనే తీవ్రంగా కృషి చేసిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ను తెలంగాణ రాష్ట్రం అశ్వారావుపేట రైతులు కలిసి కృతజ్ఞతలు తెలియజేయడంతో పాటుగా సాల్వాలు కప్పి ఘనంగా సన్మానించారు.
వన్ హెక్టేర్స్లో ఉంది ఇప్పుడు థర్టీ వన్ హెక్టేర్స్లో ఉంది రైతులు దీనికి. సో అవి ఏంటంటే హైట్ తక్కువ ఉంది అండ్ ఈల్డ్ కూడా ఎక్కువ ఉంది, సిక్స్ టన్స్ దాకా వస్తూ ఉంది. ఈ హైట్ కూడా థర్టీ సెంటీ.
యాప్ తీసుకొచ్చారు. సక్సెస్ఫుల్ స్టోరీ కింద ఏ ఏ రైతుకి పెట్టించారు, ఎక్కడ అది ఎడ్యుకే
ఇప్పుడు సక్సెస్ఫుల్ అదే చల్ల చింతలపూడి చల్ల చింతలపూడి అండ్ మకిన్వారిగూడెంలో అక్కడ ట్వంటీ ఫార్మర్స్కి ఇచ్చాము. Then మన ప్రసాద్ గారే చూస్తున్నారు. ఫార్మర్స్ ఫస్ట్ అనేసి ఒక ప్రోగ్రామ్ ఉంది, దాంట్లో చేస్తున్నాము.
టెస్ట్ చేసిన తర్వాత
ఇన్స్టిట్యూట్ ట్రయల్స్ చేస్తాం.
అవును, మీరు చేస్తున్నారు సార్. మీరు మీ రైతులు పలానా విధంగా ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఆయన యాక్టివ్ ఫార్మరు అసోసియేషన్ అంటాడు, గ్రేట్లు అంటాడు, అత్తమానం గొడవ గొడవ పెడతా ఉంటాడు.
చేసి మరి రైతులకి.
అటువంటి రీసెర్చ్ సెంటర్ అని మేము చెప్పుకుంటానికే ఉంది తప్ప రీసెర్చ్ సెంటర్ ఇది రైతులకి అవేర్నెస్ కలిగించే విధంగా మీరు చేయడంలా, మీరు మా కోసం ప్రాక్టికల్సే చేస్తున్నారు, ప్రయోగాలు చేస్తున్నారు.
ఇక్కడ వాళ్ళు తెచ్చిన ప్రదేశం ఇక్కడ మనం పెంచే ప్రదేశం డిఫరెన్స్ వల్ల మేనేజ్మెంట్ ఫస్ట్ త్రీ ఇయర్స్ వల్లనే కొంచెం డిఫరెన్స్ ఉంది.
ఈ యొక్క రీసెర్చ్ సెంటర్ ద్వారా రైతాంగానికి ఏ విధంగా మేలు జరగాలనేది ఉద్దేశంతో మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మహేష్ యాదవ్ గారు పూర్తిగా రివ్యూ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. అదే రైతులు, ఫ్యాక్టరీలు, యాజమాన్యాలు రీసెర్చ్ సెంటర్ వాళ్ళు ముగ్గురు కలిసి దీన్ని.
ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి ఈ రేట్ రావడం వల్ల పదిహేడు వేల చిల్లర వాళ్ళకి రేట్ వచ్చింది, పదహారు వేల తొమ్మిది వందల చిల్లర రేట్ వచ్చింది. ఈ రేట్ రావడంలో ఈవెన్ ఈ రీసెర్చ్ హెడ్ ఎవరున్నారో ఆయన కూడా కారణమే. ఎందుకంటే ఈయన ప్రపోజల్ పంపించినాడు నీతి ఆయోగ్కి, దానివల్ల మాకు రైతులకి ఈ రేట్ రావడానికి సులభంగా ఈజీగా రాగలిగింది. అందుకే అసలు ఇక్కడ పామ్ ఆయిల్ రీసెర్చ్ సెంటర్ ఉందని దానిలో అక్కడ వెళ్ళి అసలు ఏం చేస్తారు, ఏంటి, ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాకు కూడా ఒక ఐడియా రావాలి కాబట్టి ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. అలాగే మా పామ్ ఆయిల్ రైతులైనా కానివ్వండి, అలాగే అందరు రైతులు అందరు కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ కలవడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఇవాళ పామ్ ఆయిల్ రైతులకి ఏమేమి సమస్యలు ఉంటాయి, ఏంటి అసలు ఏంటో నేను కూడా తెలుసుకోవాలి, అవగాహన రావాలి. రోజు రోజు ముందు పోయే కొద్దీ చాలా వరకు అవగాహన నాకు కూడా వస్తే నేను కూడా ఎక్కడైనా పార్లమెంట్లో మాట్లాడడానికైనా కానీ, లేకుంటే వాళ్ళకి ఏదైనా చేసేటప్పుడైనా కానీ బా తెలుసుకోవడానికి ఇంకా ముందు ఉంటాను. అదే విషయము మనం కూడా స్టేట్ గవర్నమెంట్లో సార్కి కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది ఢిల్లీకి వచ్చినప్పుడు. అదే రకంగా ఇవాళ స్కిల్ సెన్సెస్ కూడా ముందు తీసుకొని పోతున్నారు. మనము ఏ పని చేసినా కూడా యువత, రైతులు, మహిళ అదే ఫోకస్ మీద పని చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.